హలో అండి, welcome back to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో పదిహేను రకాల millets తో దోశపిండి ఎలా చేయాలో చూపిస్తాను. విడివిడిగా ఒకేసారి ఇవన్నీ తినలేం కాబట్టి ఈ విధంగా అన్నీ కలిపి పిండి చేసుకుంటే మన బాడీకి కావలసిన అన్ని రకాల మినరల్స్, విటమిన్స్ వస్తాయి. దీన్ని చిన్న పిల్లల నుండి ముసలివారి వరకు ఎవరైనా తినవచ్చు. ఈ పిండిలో నేనేం కలిపానో వాటిలోని పోషకాలు కూడా చెబుతాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కప్పు శనగలు తీసుకోవాలి. శనగలలో ఎక్కువగా ప్రోటీన్స్, ఫైబర్ ఉంటాయి. ఇవి బరువు తగ్గాలనుకునే వారికి, బోన్ స్ట్రెంగ్త్కి, హార్ట్కి మంచివి. శనగలు రెగ్యులర్గా తీసుకుంటే వెజిటేరియన్స్కి కూడా నాన్ వెజ్లో ఉండే అన్ని రకాల ప్రోటీన్స్ వస్తాయి. ఇవి బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి. రాగులు ఒక కప్పు తీసుకోవాలి. రాగులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది బోన్స్ హెల్త్కి మంచిది. బ్లడ్ షుగర్ కంట్రోల్ చేస్తుంది. స్కిన్కి, హెయిర్కి కూడా ఈ రాగులు మంచివి. ఏదైనా మేజర్ దెబ్బలు తగిలినప్పుడు, ఇంజ్యూర్ అయినప్పుడు వీటిని తీసుకుంటే మజిల్ టిష్యూస్ రిపేర్ చేస్తాయి. ఇప్పుడు ఒక కప్పు పెసర్లు తీసుకోవాలి. పెసర్లలో ప్రోటీన్, విటమిన్స్, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. ఇవి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. బీపీ, డయాబెటీస్, హార్ట్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేస్తాయి. ఇవి బరువు తగ్గాలనుకునే వారికి, స్కిన్పై ఉన్న ట్యాన్ తగ్గడానికి, హెయిర్కి మంచివి. జొన్నలు ఒక కప్పు తీసుకోవాలి. జొన్నలు క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తాయి. హార్ట్కి, డైజెస్టివ్ హెల్త్కి మంచివి. జొన్నలు బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తాయి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇవి తీసుకుంటే టమ్మీ ఫుల్గా ఉండి త్వరగా ఆకలి వేయదు. దీనివల్ల బరువు కూడా తగ్గాలనుకునే వారికి మంచివి. ఒక కప్పు ఉలవలు తీసుకోవాలి. ఉలవల్లో ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్, ఫైబర్ ఉంటాయి. ఒబేసిటీకి, కిడ్నీ స్టోన్స్ ఉన్నవారికి, పీరియడ్స్ రెగ్యులర్గా రాని వారైనా, లివర్ ప్రాబ్లం ఉన్నవారైనా ఇవి తీసుకుంటే చాలా మంచిది. బీపీ తగ్గిస్తాయి. ఇవి కఫాన్ని తగ్గిస్తాయి. సజ్జలు ఒక కప్పు తీసుకోవాలి. సజ్జలలో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, ఫైబర్స్ ఎక్కువగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి, బోన్స్ హెల్త్కి మంచివి. డయాబెటీస్ కంట్రోల్ చేస్తాయి. ఇవి తింటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. పిల్లలు హైట్ పెరుగుతారు. బార్లీ ఒక కప్పు తీసుకోవాలి. దీనిలో ఐరన్, కాల్షియం, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. బార్లీ శరీర వేడిని తగ్గిస్తాయి. బరువు తగ్గాలనుకునే వారికి మంచివి. కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి. డయాబెటీస్, బీపీ కంట్రోల్లో ఉంచుతాయి. కిడ్నీ స్టోన్స్ రాకుండా చేస్తుంది. బొబ్బర్లు ఒక కప్పు తీసుకోవాలి. బొబ్బర్లలో ఫోలిక్ యాసిడ్, ఐరన్, కాల్షియం ఉంటాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి. హార్ట్ హెల్త్కి, బీపీ, డయాబెటీస్ ఉన్నవారికి, బరువు తగ్గాలనుకునే వారికి మంచివి. క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తాయి. సోయాబీన్స్ హాఫ్ కప్ తీసుకోవాలి. ఇవి ఈస్ట్రోజన్ లెవెల్స్ని రెగ్యులేట్ చేస్తాయి.
బరువు తగ్గాలనుకునే వారికి, బోన్ హెల్త్కి మంచివి. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి. మెనోపాజ్ సిమ్టమ్స్ కంట్రోల్ చేస్తాయి. నిద్రలేమితో బాధపడేవారు ఇవి తీసుకుంటే నిద్ర బాగా పడుతుంది. స్కిన్కి, హెయిర్కి మంచివి. ఒక కప్ మినపప్పు తీసుకోవాలి. మినపప్పుకు బదులుగా మినుములు కూడా వేసుకోవచ్చు. మినపప్పులో కాల్షియం, పొటాషియం, ఐరన్, ఫైబర్ ఉంటాయి. ఇవి బోన్స్ హెల్త్కి, హార్ట్ హెల్త్కి మంచివి. డైజెషన్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తాయి. మెంతులు టూ టేబుల్ స్పూన్స్ వేయాలి. మెంతులు డయాబెటీస్ని కంట్రోల్ చేస్తాయి. కొలెస్ట్రాల్, కఫం, ఆస్తమా వంటివి తగ్గిస్తాయి. స్కిన్కి, హెయిర్కి మంచివి. గోధుమలు ఒక కప్ తీసుకోవాలి. ఇవి ఒబేసిటీని కంట్రోల్ చేస్తాయి. బరువు తగ్గాలనుకునే వారికి మంచివి. డయాబెటీస్ రాకుండా చేస్తాయి. బాడీ మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తాయి. గుండె జబ్బులు, బీపీ తగ్గిస్తాయి. బ్రెస్ట్ క్యాన్సర్, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ లేకుండా చేస్తాయి. కొర్రలు ఒక కప్ తీసుకోవాలి. కొర్రలలో ఐరన్, కాల్షియం, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. ఇవి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయి. కొర్రలు బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తాయి. ఇవి బరువు తగ్గాలనుకునే వారికి, హార్ట్ హెల్త్కి మంచివి. కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి. అవిసెలు హాఫ్ కప్ తీసుకోవాలి. అవిసెల్లో హెల్దీ ఫ్యాట్స్, ఫైబర్ ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి మంచివి. Bad cholesterol, B P, sugar, heart problems control చేస్తాయి. ఈ గింజల్లో ఉండే omega three fatty acids brain హెల్దీగా ఉండేలా చేస్తాయి. అవిసెల వల్ల హెయిర్ లాస్ తగ్గి హెయిర్ గ్రో అవుతుంది. చివరిగా అటుకులు ఒక కప్ తీసుకోవాలి. అటుకులకు బదులు సగ్గుబియ్యం కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కలిసిన పిండితో రెండు దోశలు తింటే చాలు, కడుపు నిండుతుంది, త్వరగా ఆకలి వేయదు, మన బాడీకి కావలసిన అన్ని రకాల పోషకాలు అందుతాయి. ఇవి అన్నీ కలుపుకోవాలి. ఇవి కలపడానికి ముందుగానే విడివిడిగా ఉన్నప్పుడు వీటిలో డస్ట్ ఉంటుంది కాబట్టి ఐదారు సార్లు కడగాలి. అన్నీ కలిపాక కడగడం కష్టం అవుతుంది. అవిసెలు కడగొద్దు. ఇవన్నీ రెండు మూడు రోజులు బాగా ఎండేలా ఎండలో పెట్టుకోవాలి. అన్నీ ఎండాక నేను ముందుగా చెప్పిన విధంగా కలుపుకోవాలి. అన్నీ కలిపాక మిల్లులో పిండి పట్టించాలి, లేదా మిక్సీలో అయినా పిండి చేసుకోవచ్చు. మిక్సీలో పిండి చేసే ప్రాసెస్ ఇబ్బందిగా ఉంటుంది. ఇవన్నీ ఒక బాక్స్లో వేసుకొని మిల్లులో పిండి పట్టించాక పిండి ఈ విధంగా ఉంటుంది. ఈ పిండిని అంతా ఒకేసారి జల్లెడ పట్టి బాక్స్లో పెట్టుకోవాలి. ఈ పిండితో మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా హెల్దీ దోశ చేసుకోవచ్చు. దోశ చాలా టేస్టీగా ఉంటుంది. దోశ చేయడానికి మనకు కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దాంట్లో వన్ టీ స్పూన్ ఉప్పు వేయాలి. ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేస్తే పిండి లూజ్గా అవుతుంది.
పిండిని ఈ విధంగా కలిపాక ఒక గంట నాననివ్వాలి, లేదా వెంటనే కూడా dosa చేసుకోవచ్చు. ఒక గంట తర్వాత పిండిని ఒకసారి కలుపుకోవాలి. పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేయాలి. సాల్ట్ టేస్ట్ చూసుకొని తక్కువగా అనిపిస్తే వేసుకోండి. ప్యాన్ బాగా వేడయ్యాక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఆనియన్తో బాగా రుద్దాలి. ఇప్పుడు పిండి వేసి నిదానంగా స్ప్రెడ్ చేయాలి. దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకొని కాలనివ్వాలి. ఒకవైపు కాలాక రెండవ వైపు కూడా టర్న్ చేసుకోవాలి. నేను ఈ dosa ఐరన్ తవాపై వేస్తున్నాను. దీనిపై కూడా బాగానే వస్తాయి. దోశలు ఐరన్ తవాపై వేస్తే హెల్త్కి కూడా మంచిది. నాన్ స్టిక్ ప్యాన్లో కూడా వేసుకోవచ్చు. రెండవ dosa కూడా వేసి చూపిస్తాను. ఒకసారి ఈ విధంగా పిండి చేసుకుంటే టూ త్రీ మంత్స్ వరకు కూడా హెల్దీ దోశలు తినవచ్చు. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ దోశలను మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, comment and subscribe.